ఏపీ ప్రజలంతా ఇక ముందు మారిన చంద్రబాబు 4.0ని చూస్తారన్నారు ఏపీ cm chandrababu. ఈరోజు ఉదయం లోకేష్, chandrababu పింఛన్ల పంపిణీకి వెళ్లారు. అయితే అక్కడ లోకేష్ ప్రజలతో కాసేపు ముచ్చటించారు. పాలన అనేది చాలా నార్మల్గా ఉండాలని, అంతేకాని పరదాలు కట్టి పాలన చేయడం కాదన్నారు లోకేష్. ప్రభుత్వం ప్రజలు ఒకటే అంటూ అందరినీ కలుపుకెళ్లే ధోరణిలో మాట్లాడారు. ఇప్పుడిప్పుడే పాలన అనేది స్టార్ట్ అయిందని, కాబట్టి ఇంకొన్ని రోజుల్లో సైకిల్ స్పీడ్ పెంచుతుంది, ఎక్కడ బ్రేక్ వేయదు, మీరేం కంగారు పడకండి అంటూ ప్రజలకు భరోసా ఇచ్చారు నారా లోకేష్. ప్రజలు కోరుకునే పాలన అందిస్తామని చెప్పేసి హామీ కూడా ఇచ్చారు. తర్వాత పెన్షన్స్ పంపిణీ పూర్తయ్యాక chandrababu naidu కూడా కాస్త ప్రజలతో మాట్లాడారు. లోకేష్ని అత్యధిక మెజారిటీతో గెలిపించినందుకు తనకెంతో ఆనందంగా ఉందని, ఇంతకుముందు ఎప్పుడు ఇంతటి ఆనందం కానీ ఇంతటి మెజారిటీని కానీ చూడలేదన్నారు. మంగళగిరిలో 39 ఏళ్ల తర్వాత టీడీపీ గెలిపించారని, లోకేష్కి 92,000 మెజారిటీ వచ్చేలా కృషి చేసిన ప్రతి ఒక్కరికి అభినందనలు చెప్పారు నారా chandrababu naidu. తాను ఇదివరకటి chandrababuని కానని, మారిన chandrababuని చూస్తారంటూ చెప్పుకొచ్చారు. మంగళగిరిలో అభివృద్ధిని పరిగెత్తిస్తామని కూడా అన్నారు.